హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే చేయబోతున్నాను. సో అందులో ఫస్ట్ వారము ఈ ఈరోజు మీకు చూపిస్తుంది ఫస్ట్ వారము. సో ఇందులో అయితే నేను ఎలా అంటే ఈ వ్రతాన్ని ఎలా చేస్తున్నాను, నేను ఏ నియమాలు పాటించాను, సో ఏమైతే నేను పాటించానో అవైతే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఈ ఏడు శనివారాల వ్రతం కోసము చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. నాకు కూడా అలానే చాలా డౌట్స్ వచ్చినాయి. బట్ నేనేం చేశాను అంటే, నేను ఎలా ఎలా చేశానంటే, బుక్ ఉంటుంది కదా ఈ ఏడు శనివారాల వ్రతం బుక్, ఆ బుక్లో ఎలా చేయాలనేది డీటెయిల్గా ఉంటుందన్నమాట. బట్ అవి కొన్ని మనం చేయలేని చేయలేని ఉంటాయి. సో అందుకనేసి అవి ఇంకా చాలామంది దగ్గర చేసిన వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి కామన్గా ఉన్న పాయింట్స్ని తీసుకొని నేనైతే ఈ వ్రతం అయితే చేశాను. సో నేను ఏం పాటించాను, ఏంటి, ఎలా ఫాలో అయ్యాను, ఏం ఫాలో అయ్యాను అనేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి. అండ్ నేను కొన్ని బుక్లో కూడా ఫాలో అయ్యాను, అవి ఏంటన్నా కూడా నేను మీకు చెప్తాను. సో ఇప్పుడైతే ఇక్కడికి ఇక్కడ పీటలకి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను అనమాట. నాకైతే ఇలానే ఇష్టము. మార్కెట్లోని రెడీమేడ్ పీటలు అవి చాలా ఉన్నాయి, కానీ అవన్నీ ఎందుకో నాకు నచ్చవు, అంత నిండుతనాన్ని ఇవ్వవేమో అనిపి ఇవ్వవు అనిపిస్తుంది. అది నా పర్సనల్ ఫీలింగ్. సో ఇక్కడ చూసారా, నీట్గా నీట్గా ముగ్గులో వేసాను. బట్ ఏంటంటే అటు ఇటు జరిపే టైం జరిపినప్పుడు ఇలా అయిపోయిందన్నమాట. సో కానీ నాకైతే ఏదైనా పసుపు రాసి బొట్లు పెట్టి దాన్ని మేము ముగ్గేస్తే అదో సాటిస్ఫాక్షన్ ఉంటుంది పూజలప్పుడు. సో నేనైతే ఇది టైం టేకింగ్ అయినా సరే నేను ఇలానే చేస్తాను. అయితే పీటలకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ పూజకి కంపల్సరిగా తులసిమాల అనేది యూస్ చేస్తారన్నమాట. సో అదిగోండి అక్కడ ఆకులు ఉన్నాయి కదా, అవి మామిడాకులు ప్లస్ తులసిమాల. నెక్స్ట్ అయితే నేను ఏడు రకాల పళ్ళు తీసుకున్నాను. ఏడు. అందులో ముఖ్యంగా బుక్లో ఏం రాశారంటే ద్రాక్ష పళ్ళు మాత్రం ఉండాలి అని రాశారు. అంటే నల్ల ద్రాక్ష. సో ఖచ్చితంగా నల్ల ద్రాక్ష అయితే పెట్టాలి, ఎందుకంటే బుక్లో ఉంది కదా. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ ఇలా దేవుడికి ఇలా సర్దుకుంటున్నాను అనమాట. పువ్వులు, మామిడాకులు అన్నీను. మెయిన్ ఏంటంటే తులసిమాల చిన్నదైపోయింది అండ్ ఫోటో కూడా పెట్టడానికి అసలు అవ్వలేదు అనమాట. సో అలా ఏదో విధంగా అలా సెట్ చేస్తాను. ఇలా నేను ఇక్కడ బ్లాక్ శారీ కట్టుకున్నాను కదా. మెయిన్ ఏంటంటే బ్లాక్ అనేది కట్టుకోరు పూజలప్పుడు చాలామంది. బట్ బుక్లో అయితే ఏం రాసిందంటే నల్ల వస్త్రాలు ధరించాలి అని రాసింది. సో అందుకని నా దగ్గర బ్లాక్ శారీ ఉందని చెప్పి బ్లాక్ శారీ కట్టుకున్నాను.
అంటే కొన్ని కొన్ని బుక్లోవి ఫాలో అయ్యాను, బట్ కొన్ని కొన్ని ఫాలో అవ్వలేదు అనమాట. సో ఏం ఫాలో అయ్యాను అనేసి అయితే మీతో చెప్తున్నాను. అంటే నేనైతే ఏవి బుక్లో చూసి ఫాలో అయ్యాను అనేది అయితే మీకు చెప్తున్నాను. సో ఖచ్చితంగా నల్ల ద్రాక్ష కూడా బుక్లో ఉంటుంది. అండ్ బ్లాక్ శారీ కట్టుకోవాలని కూడా ఉంటుంది బుక్లో. నల్ల వస్త్రాలు ధరించాలి అని ఉంటుంది అన్నమాట. మార్నింగ్ పూజకి, ఈవినింగ్ పూజకి ఎల్లో ఎల్లో కలర్ దుస్తులు ధరించాలి అని ఉంటుంది. అదే పసుపు రంగు దుస్తులు ధరించాలి అని ఉంటుంది. సో మార్నింగ్ అయితే నేను బ్లాక్ బ్లాక్ శారీ అయితే కట్టుకున్నాను అందుకనేసి. సో నెక్స్ట్ అయితే మనం ఏ పూజ చేసినా సరే భార్యాభర్తలు ఇద్దరికీ పూజ చేస్తే అదొక సాటిస్ఫాక్షన్ వాళ్ళకి కలుగుతుంది అన్నమాట. వాళ్ళకనే కాదు, సపోజ్ ఇప్పుడు మనల్నైనా ఎవరైనా లంచ్కి ఇన్వైట్ చేశారనుకో, మనల్ని ఒక్కరినే కాకుండా మన హస్బెండ్ కూడా ఇన్వైట్ చేస్తేనే కదా మనం ఎక్కువ ఫీల్ హ్యాపీ ఫీల్ అవుతాము. సో అలా మాట అది. అందుకని మోస్ట్లీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి, అలివేలుమంగ ఉన్న ఫోటోనైతే తీసుకోండి. ఇన్ కేస్ లేని వాళ్ళు నాలాగా ఇంకోండి, నేనైతే శంకు చక్రాలు పెట్టేసి లక్ష్మీదేవి, విష్ణుమూర్తివి, వినాయకుడు ఇలా అయితే పెట్టుకున్నాను. సో అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇదిగోండి నేను ఏమేమి పెట్టానో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే కలసం పెట్టుకున్నాను. కొంచెము ప్లేట్తో బియ్యం తీసుకొని ఆ బియ్యం మీద కలసం ఆల్రెడీ తెలిసిందే కదా అందరికీ, కలసం పెట్టుకున్నాను, జాకెట్ ముక్క ఇవన్నీ. సో నెక్స్ట్ అయితే దేవుడికి తాంబూలము, పసుపుతో చేసిన వినాయకుడు, నెక్స్ట్ చల్విడి వడపప్పు. ఆ నెక్స్ట్ కుందులు వెలిగిస్తున్నాను కదా, ఆ కుందుల్లో నేను నువ్వుల నూనె వేసాను అనమాట. కానీ యాక్చువల్గా బుక్కులో అయితే నువ్వుల నూనె అని ఉంది, బట్ నాకు తెలిసిన వాళ్ళు ఏం చెప్పారంటే నెయ్యితో పెట్టాలి అన్నారు. సో అందుకని పిండితో చేసిన ప్రమిదల్లోని నెయ్యి వేసాను. నెక్స్ట్ కుందుల్లో మాత్రము నువ్వుల నూనె అయితే వేసాను. నెక్స్ట్ అవి ఒక సెవెన్ చేసుకున్నాను పిండితో ప్రమిదలు. నెక్స్ట్ ఏడు చిమిడి ఉండలు, ఏడు చిమిడి చిమిడి ఉండలు ఉండాలని బుక్లో కూడా రాసింది అన్నమాట. మార్నింగ్ నైవేద్యము చిమిడి ఉండలు ఏడు పెట్టాలి. నెక్స్ట్ ఫ్రూట్స్ ఏడు పెట్టాలి. నేనైతే ఏడు రకాల పళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇన్ కేస్ మన ఏడు రకాల పళ్ళు పెట్టకపోయినా ఏడు అరటి పళ్ళు అయినా పెట్టచ్చు, ప్రాబ్లం లేదు, బుక్కులో అలానే ఉంటుంది. నెక్స్ట్ అగరబత్తులు కూడా ఏడు తీసుకున్నాను, ఏడు రకాల ఫ్లవర్స్ తీసుకున్నాను. నెక్స్ట్ నేను ఇవన్నీ కాకుండా ఎక్స్ట్రాగా ఒక ప్రసాదం అయితే చేశాను అనమాట. సో అలాగే ప్రసాదం పెట్టాను, ఇంకంతే. నెక్స్ట్ అక్కడ తా జాకెట్ ముక్క అవి పెట్టాను కదా, మనం ఎవరినైనా అతిథిని పిలుస్తాము, అంటే పూజ అయిపోయిన తర్వాత అతిథిని ఆహ్వానించి వాళ్ళకి భోజనం పెడతాం అన్నమాట. వాళ్ళకి ఇవ్వడానికి అనేసి నేను ఆ జాకెట్ ముక్క తాంబూలం అక్కడ పెట్టాను. సో ఇవన్నీ అయితే నేను తీసుకున్నవి. ఇంకా మోస్ట్లీ పానకం కూడా పెట్టుకున్నాను. పానకం అది బుక్లో లేదు కానీ నాకు చెప్పారన్నమాట, పానకం పెడితే మంచిది, దేవుడికి ఇష్టం అనేసి. సో అందుకని నేను పానకము అంటే కొంతమంది దగ్గర తెలుసుకున్నానని చెప్పాను కదా, వాళ్ళైతే చెప్పారు. సో అందుకని నేను పానకం కూడా తీసుకొని పెట్ చేసి పెట్టాను అనమాట.
ఫస్ట్ అయితే మనము వినాయకుడికి పూజ చేసుకుంటాము. వినాయకుని పూజ అయిపోయిన తర్వాత ఇంకా అందులో ప్రాసెస్ అంతా ఉంటుంది. మెయిన్గా ఏం చేసాం అన్నది అయితే నేను చెప్తాను. ఫస్ట్ వినాయకుడికి పూజ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, పద్మావతి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరము మూడు అయితే చదువుకుంటాము. సో అలా తర్వాత కథ ఉంటుంది, ఆ కథ కూడా కంప్లీట్గా చదువుతాము. ఇంకా కొన్ని పాటలు అవన్నీ మనకు కావాలనుకుంటే ఆ పాటలు అన్నీ కూడా పాడచ్చు. నేనైతే మంగళ మంగళహారతి పాడాను. ఇంకంతే. ఆ బుక్లో మనం మన మన ఓపిక, మనం ఎన్ని చదవాలనుకుంటే అన్ని చదువుకోవచ్చు. బుక్లో చాలా ఉంటాయి. సో నేనైతే అన్నీ అన్నీ చదవలేదు, కొన్ని అయితే చదువుకున్నాను. ఎందుకంటే టైం చాలా పట్టేస్తుంది కదా, సో అందుకనేసి. ఒక విషయం అయితే చెప్పాలి. సో నేనైతే ఇలా చేసుకున్నాను, అందరూ ఇలానే చేయాలని అయితే ఏం లేదు. ఎవరికి తగినంతలో వాళ్ళు చేసుకోవచ్చు, ప్రా ప్రాబ్లం ఏం లేదు. అంటే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ భక్తి. ఎన్ని పెట్టామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎలా పెట్టామన్నది ఇంపార్టెంట్ కాదు. సో భక్తి అనేది ఇంపార్టెంట్. ఎన్ని ఫ్రూట్స్ పెట్టేశాము అంటే ఎన్ని ఫ్రూట్స్ పెట్టాము, ఎన్ని ఫ్లవర్స్ పెట్టాము అని కాదు. సో మెయిన్ ఈ ఈ వ్రతం యొక్క స్టోరీ బుక్లో కూడా భక్తికి ఇంపార్టెన్స్ ఇచ్చే ఉంటుంది. ఆ స్టోరీ చదివిన వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట. సో నేను పాటించే నియమాలు ఏంటి అంటే, నేనైతే నాన్ వెజ్ తినకూడదని ఫిక్స్ అయ్యాను. ఏడు శనివారాలు కంప్లీట్ అయినంత వరకు. ఇది ఏ బుక్లోని లేదు, ఎవరు చెప్పలేదు, నా ఓన్ డెసిషన్ నేను తీసుకున్నాను. నెక్స్ట్ అయితే కొంచెం అంటే ఈసారి అయితే బ్లాక్ శారీ ఉంది కాబట్టి బ్లాక్ శారీ కట్టుకున్నాను. ఎవ్రీ టైం అంటే అది చెప్పలేను. సో అలాగా, బట్ ప్రతిసారి చిమిడి ఉండలు ఏడు చేసి ఈవినింగ్ అయితే శనగపిండితో లడ్డూలు కూడా చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో అలా అంటే ఏడు రకాల పళ్ళు పెడదామని, ఏడు రకాల ఫ్లవర్స్, అలా అన్నీ సెవెన్ వచ్చేటట్టు చూసుకుందామని అయితే ఫిక్స్ అయ్యాను. ప్రతిసారి కలసం పెట్టి జాకెట్ ముక్క కొత్త పెట్టి పూజ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో నేనైతే ఇవైతే ఫాలో అవుదాం అనుకుంటున్నాను ఎవ్రీ టైమ్. సో ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మంగళహారతి ఇస్తున్నాము. సో మంగళహారతి ఆ బుక్లో ఉంటుందన్నమాట హారతి పాట. నాకు వచ్చిన విధంగా నేనైతే పాట పాడాను. పాడి గంట గంట మా అత్తయ్య కొడితే ఇంకా అలాగా పాట అయితే పాడేసి వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము, మార్నింగ్ వ్రతము. సో మార్నింగ్ ఇలా తర్వాత కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం అన్నమాట. మార్నింగ్ వ్రతం అయిపోయింది. బట్ ఇక్కడ మెయిన్ నేను పాటించిన నియమాలు ఏంటంటే, నేనైతే ఉపవాసం ఉన్నాను. అంటే ఓన్లీ దేవుడి పూజ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ప్రసాదం అంటే ఒక ఫ్రూట్ తీసుకొని తిన్నాను. నెక్స్ట్ మధ్యలో జ్యూస్ ఒకటి తాగాను, ఈవినింగ్ టీ తాగాను, అంతే, ఇంకేం తినలేదు. సో మళ్ళీ ఈవినింగ్ ఒక అతిథిని పిలిచి వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత, వాళ్ళకి తాంబూలం ఇచ్చిన తర్వాత అప్పుడైతే నేను టిఫిన్ చేశాను. నేనైతే అలా ఫాలో అయ్యాను.
బుక్లో అయితే అతిథిని పిలవాలి అని ఉంటుందన్నమాట. అతిథిని పిలిచి భోజనం పెట్టాలని ఉంటుంది. ఇన్ కేస్ చాలామంది కూడా నాకు చెప్పారు ఈ విషయము. సో అందుకని చెప్పేసి నేను పిలిచాను అనమాట. బట్ మార్నింగ్ పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఈవినింగ్ మేము ఈ మధ్యలో ఎలా స్పెండ్ చేసాము టైమ్ అనేసి కూడా నేను వీడియో అయితే షూట్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. సో మా ఫోర్ మెంబర్స్ మేమైతే బ్లాక్ వేసుకున్నాము. బ్లాక్ వేసుకొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అన్నమాట. నేను మా అత్తయ్య కూడా ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. తర్వాత నేను ఫాస్టింగ్ ఉన్నాను కదా, సో మా హస్బెండ్ నాకు జ్యూస్ తీస్తున్నారన్నమాట. ఇదిగోండి మా పిల్లలు, అంటే వాళ్ళు నిద్రపోతే నాకు కూడా నిద్ర వచ్చేస్తుందని వాళ్ళు కూడా అంటే అందరూ ఇంక ఇలా టైంపాస్ చేస్తున్నాము. ఇదిగోండి కిచెన్ సెట్తో మా బాబు ఆడుకుంటున్నాడు. అలా మా పాప మా బాబు ఎలా అయితే కిచెన్ సెట్తో ఆడుకుంటున్నారు. అలాగా ఒక్కొక్కరు అలా టైం. నేనైతే నేనైతే ఏం చేశానంటే ఈవినింగ్ పిల్ ఈవినింగ్ ఇన్వైట్ చేశాను కదా అతిథుల్ని, వాళ్ళ కోసము టిఫిన్ ప్రిపేర్ చేయాలి కదా. సో అందుకని వాటి వాళ్ళ కోసం బ్యాటర్స్ అవి ప్రిపేర్ చేసుకుంటున్నాను కిచెన్లోని. ఇదిగోండి, సో ఈవినింగ్ టిఫిన్కి బ్యాటర్స్ అవి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అలా ఈ ఆఫ్టర్నూన్ అంతా అలా గడిపేసాము. క్లీనింగ్ అంటే గిన్నెలు అవన్నీ తోముకొని నెక్స్ట్ అయితే ఈవినింగ్ ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ బాత్ చేసి ఖచ్చితంగా బుక్లో ఏముందంటే ఏడు శనగపిండితో చేసిన లడ్డూలు పెట్టాలని ఉంది. సో అందుకని నేను ఇక్కడ లడ్డూలు ఫస్ట్ టైం చేస్తున్నాను, లడ్డూలు అయితే చేస్తున్నాను. సో అక్కడ లడ్డూలు చేసి పక్కన పానకం పె పానకం కాదు సారీ పాకం పెట్టాను లడ్డూలకి. సో ఈ విధంగా అయితే అవి నేతిలో వేయించిన నేతితో చేసిన లడ్డూలు చేయాలని ఉందిమాట. సో అందుకని నేతిలో వేయిస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నాను. సో ఇదిగోండి మళ్ళీ ఈవినింగ్ కూడా మనము ఏ మనం ఏం చదవాలనుకుంటే అవి చదువుకోవచ్చు. బుక్లో అయితే కథ కూడా చదవాలని ఉంది, బట్ నేనైతే కథ చదవలేదు. ఓన్లీ అష్టోత్తరం మటుకు చదువుకొని మళ్ళీ హారతి పాట చదువుకున్నాను. సో అవన్నీ ఇచ్చాక పూజ అయితే కంప్లీట్ చేస్తాను. ఇదిగోండి నా లడ్డూలు ఎలా వచ్చినాయి. చిన్న చిన్న లడ్డూలు, ఎక్కువ చేయలేదు, ఫస్ట్ టైం కదా చేయడము, కొంచెం కొంచెం చేశాను. సో మళ్ళీ ఈవినింగ్ ఎల్లో డ్రెస్ వేసుకోవాలని ఉంది, పసుపు రంగు దుస్తులు ధరించాలని ఉంది. సో అందుకని ఎల్లో శారీ కట్టుకున్నాను. ఇదిగోండి నేను పిలిచిన దంపతులను అయితే పిలుస్తామన్నమాట, దంపతులు పిలవాలని ఉంది. సో నెక్స్ట్ అయితే వీళ్ళు మా హస్బెండ్కి అమ్మమ్మ తాతయ్య అవుతారు. సో ఇలాంటి పెద్దవాళ్ళ ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉండాలి. సో అందుకనేసి నేనైతే వాళ్ళకి వాళ్ళకి టిఫిన్ పెట్టేసిన తర్వాత తాంబూలం అయితే ఇస్తున్నాను. సో తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర నేను మా హస్బెండ్ ఆశీర్వాదం తీసుకుని తర్వాత నా వ్రతం కంప్లీట్ అయిన ఫీలింగ్ అప్పుడు నాకు వచ్చింది. ఆశీర్వాదాలు అవి తీసుకున్న తర్వాత ఆ తర్వాత నేనైతే టిఫిన్ చేశాను అనమాట. టిఫిన్ చేసి నా వ్రతాన్ని ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇది నా ఏడు శనివారాల వ్రతంలో మొదటి శనివారం వ్రతము. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.